అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి గారైనటువంటి హజరత్ అబ్దుల్లా రది అల్లాహు తాలాన్హు గారిని జిబా చేస్తాను అని వారి తండ్రి గారైనటువంటి హజరత్ అబ్దుల్ ముత్తలిబ్ గారు ఎందుకు మొక్కుకోవడం జరిగింది, దీనికి సంబంధించి ఇన్షాల్లాహ్ తఆలా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది బయాన్లు విన్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, జంజం బావి గనక బయటపడితే నేను నా కుమారుణ్ణి బలిస్తాను అని చెప్పేసి హజరత్ అబ్దుల్ ముత్తలిబ్ గారు మొక్కుకున్నారని, ఆ జంజం బావి వరదల వల్ల, మట్టి వల్ల, తుఫాన్ల వల్ల పూడిపోయిందని ఎన్నో సంవత్సరాలుగా ఇలా బయాన్ చేయడం జరిగింది. ఇది చాలా తప్పు. అసలు విషయం ఏమిటి అంటే, హజరత్ అబ్దుల్ ముత్తలిబ్ గారి యొక్క కాలానికంటే పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం కొన్ని తెగల ఆధిపత్యం అనేది మక్కాపై ఉండేది. వారి యొక్క ఆధీనంలోనే కాబతుల్లా కూడా, వారి ముతవల్లియత్లోనే కాబతుల్లా కూడా ఉండేది. అందులోనిటువంటి ఒక తెగ బను జర్హుమ్ తెగ. వీరిపై మళ్ళీ ఖురేషీల యొక్క తెగ, అంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క తెగ ఆధిపత్యాన్ని సాధించినప్పుడు, ఆ యుద్ధంలో వాళ్ళు ఓటమి సాధించినప్పుడు వాళ్ళు కోపంతో, ఆగ్రహంతో ప్రతీకారం ఎలాగైనా తీర్చుకోవాలని చెప్పేసి జంజం ఏదైతే ఊట ఉందో అది ఒక చిన్న బావిగా ఉండేది. వాళ్ళు అందులో కాబతుల్లాకి సంబంధించినటువంటి నజరానాలు, బంగారు లేళ్ళు, కత్తులు ఇవన్నీ కూడా అందులో వేసేసి దాన్ని పూడ్చేసి ఎక్కడా కనిపించుకోకుండా దాన్ని చేసేస్తారనమాట. తరాలు గడిచే కొద్దీ అది ఎక్కడుంది అనేది ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ తెగవారికి దాని యొక్క ఆధారం లేకుండా పోయింది. నీళ్లు కూడా పైకి ఉబికి రావడం అనేది మానేశాయి అనమాట. అయితే కాలక్రమేణా హజరత్ అబ్దుల్ ముత్తలిబ్ గారికి సిఖాయా, రిఫాదా అనేటువంటి రెండు హోదాలు లభించాయి. అవేమిటంటే హాజీలకు నీళ్లు తాగించడం మరియు వాటికి వారికి భోజన వసతిని కల్పించడం. సిఖాయా అనేది నీళ్లు తాగించేటువంటి హోదా అనమాట. ఇప్పుడు మక్కాలో నీళ్లు లేవు, అక్కడ ఏం చెరువులు లేవు. వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే చుట్టుపక్కల ఉన్నటువంటి బావుల్లో నీటిని తోడుకొని వచ్చి ఒంటెల్లో హజ్ సమయంలో అక్కడ ఉన్నటువంటి హౌజుల్లో ఆ యొక్క నీటిని నింపి దాన్ని మళ్ళీ హాజీలకు తాపించేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు. అయితే ఇది రాను రాను చాలా కష్టతరంగా మారింది. కరువు కాలాలు సంభవించాయి. దీంతో అబ్దుల్ ముత్తలిబ్ గారు ప్రజలను అడిగారు అనమాట, వారి యొక్క పెద్దవారిని, జంజం బావి గురించి చెప్పండి అది అంటే, ఈ విషయాన్ని మొత్తం అంటే బను జర్హుమ్ వారు చేసినటువంటి ఆ పనిని మొత్తం వారికి వివరించడం జరిగింది. దాంతో ఆయన అల్లాహ్ తాలాకు దువా చేయడం జరిగింది, ఎలాగైనా జంజం బావి గనక బయటపడితే చాలా బాగుంటుంది అని. దాని తర్వాత ఆయనకు కొన్ని కలలు రావడం ప్రారంభమైంది. ఆ కలల పరంపర తర్వాత ఆయనకు జంజం బావి ఏదైతే ఊట ఉందో దాని యొక్క చోటు కనిపించడం జరిగింది. ఇదంతా మీకు ఇబ్నె ఇస్హాక్లో సీరత్ యొక్క మొట్టమొదటి పుస్తకంలో ఇవన్నీ విషయాలు లభిస్తాయి. అయితే ఆ బావిని తవ్వేటప్పుడు ఏమైందంటే, అప్పటికి అబ్దుల్ ముత్తలిబ్ గారి యొక్క కుమారుడు ఒక్కడే, ఆయన పేరు హారిస్. ఈ ఖురైషుల యొక్క మిగతా తెగ వాళ్ళు కూడా, మేము కూడా ఇస్మాయిల్ గారి యొక్క సంతానమే అలైహిస్సలాం, మాకు కూడా ఈ జంజంలో వాటా ఉంది, కాబట్టి నీ ఒక్కడివే దీనికి అధిపతిగా ఉండడానికి కుదరదు అని చెప్పేసి వాళ్ళు ఆ బావిని తవ్వడంలో సహకారం అందించలేదన్నమాట. ఆ క్షణాన వారితో పోరాడడానికి హజరత్ అబ్దుల్ ముత్తలిబ్ గారి దగ్గర సంతానం అధికంగా లేరు. ఆ కాలంలో ఎలా అంటే పోలీసులు ఈ వ్యవస్థ ఏం లేదు, తెగల ఆధిపత్యం ఉండేది. ఏ వ్యక్తికైతే ఆ తెగ నాయకుడికి ఎక్కువ సంతానం, ఎక్కువ మంది అతని వెంట ఉన్నారంటే వారి యొక్క మాట నెగ్గేదనమాట. ఆ ఆ పరిస్థితుల్లో బలవంతంగా ఖురైషులకు కూడా జంజంలో వాటాని ఇవ్వాల్సి వస్తుందన్నమాట. అప్పుడు ఆయన అల్లాహ్ తాలాకు ఒక దువా చేసుకుంటారు. అదేమిటంటే, ఈ రోజున నా దగ్గర సంతానం లేక, నా దగ్గర బలగం లేక వీరి ముందు నేను ఓడిపోవాల్సి వచ్చింది, జంజంలో వాటాని ఇవ్వాల్సి వచ్చింది ఖురైషులందరికీ. వల్ల నాకు గనక నీవు పది మంది కుమారులను ప్రసాదిస్తే వారి యుక్త వయసుకు వచ్చిన తర్వాత అందులో నుంచి ఒకరిని నేను నీకు జిబా చేస్తాను అని ఆయన మొక్కుకోవడం జరిగింది. దాని తర్వాత ఆయనకు అల్లాహతలా సంతానాన్ని అనుగ్రహిస్తాడు, పది మంది సంతానాన్ని అనుగ్రహిస్తాడు. వీరంతా పెరిగి పెద్దవారవుతారు. పెద్దవారైన తర్వాత ఆయనకు జిబా గురించినటువంటి ఆ వాక్యం, ఆయన యొక్క మన్నతు అది గుర్తుకొస్తుంది. అప్పుడు వెంటనే ఆయన ఏం చేస్తాడంటే కుమారులందరినీ పిలిచి, నేను ఈ విధంగా మొక్కుకున్నాను కాబట్టి జిబా చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పేసి కుమారులందరికీ చెప్పగానే, మీకు ఏ విధంగా తోస్తే ఆ విధంగా తెచ్చేయండి అని చెప్పేసి వాళ్ళంతా ఒప్పుకుంటారు. అయితే ఎవరిని జిబా చేయాలనేటువంటి విషయం మీద ఆ కాలంలో ఏమిటంటే ఫాల్ అని తీసేవాళ్ళు అనమాట. దాని తర్వాత ఇస్లాంలో ప్రవక్త గారు దీన్ని నిషేధించారు. ఫాల్ అంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే బాణాల మీద వారి యొక్క పేర్లు రాసి ఆ బాణాలని బాగా కలియ తిప్పి ఒక అంబులో పెట్టి అందులో నుంచి బయటికి తీసేవాళ్ళు. అందులో ఆ బాణాలలో తీయగా హజరత్ అబ్దుల్లా గారి పేరు వస్తుంది. హజరత్ అబ్దుల్లా రది అల్లాహు తలాన్హు గారు ఆయన చాలా చిన్న వయసులో ఉన్నారు, అంటే యవనస్తుడిగా ఉన్నారు, చాలా అందమైనటువంటి వారు, చాలా ప్రీతికరమైనటువంటి వారు, అందరూ ఎంతో మెచ్చుకునేవారు ఆయన యొక్క స్వభావానికి, ఆయన యొక్క వ్యక్తిత్వానికి. పైపెచ్చు హజరత్ అబ్దుల్ ముత్తలీబ్ గారికి కూడా ఆయన అంటే చాలా ఇష్టం. కానీ మొక్కుకున్నాను కదా అని చెప్పేసి ఆయన జిబా చేయడానికి బయలుదేరుతారు. అయితే ఈ వా ఈ మాట ఈ యొక్క సంఘటన ప్రజల్లో దావానంలా మారుమోగిపోతుంది. ప్రజలందరూ కూడా ఆ హజరత్ అబ్దుల్ ముత్తలిబ్ గారి యొక్క ఈ చర్యను ఖండించడానికి వస్తారు. చివరికి వాళ్ళు ఒక సలహా ఏమిస్తారంటే, ఈ జిబాను ఆపి, అంటే ఈ యొక్క బలిని ఆపి మనం ఏదైనా ఫిదియా ఇద్దాం, దీనికి బదులుగా ఒంటెల్ని కానీ అలాంటిది ఏదైనా మనం ఫిదియా ఇద్దాం, ఒకసారి ఆలోచించండి అంటే, మరి దీనికి సంబంధించి అల్లా యొక్క నిర్ణయం ఏముందో మనకు తెలియదు కదా, అలా ఎలా మారుస్తామంటే, అప్పుడు వాళ్ళు ఆ యొక్క అజ్ఞాన కాలంలో ఏం చేశారంటే, యమన్ దగ్గర ఉన్నటువంటి ఒక స్త్రీ ఉండేది, ఈ జ్యోతిష్యం ఇటువంటి వాటి మీద, ఈ ఫాల్ వగైరా వాటి మీద ఆమెను చాలా నమ్మేవారు ప్రజలు. ఆమె దగ్గరికి వెళ్ళి ఆ దీనికి ఏదైనా సొల్యూషన్ చెప్పండి అని చెప్పేసి వీళ్ళంతా అడగడం జరుగుతుంది. ఆమె ఏం చెప్తుందంటే, మనం చీటీలు వేద్దాం, అంటే అదే బాణాలే, ఒక ఒకసారి అబ్దుల్లా పేరు రాస్తాం అందులో, దాంతోపాటు ఇంకొక చీటీలో పది ఒంటెలు రాద్దాం, రెండు కలిపి చీటీలు తీద్దాం. హజరత్ అబ్దుల్లా గారి పేరు వచ్చిందంటే మళ్ళీ ఈసారి ఇరవై ఒంటెలు చీటీ రాస్తాం, అబ్దుల్లా గారి పేరు వేస్తాం, ఇలా పది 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 ఒంటెలు పెంచుకుంటూ పోతామని చెప్పేసి ఆమె సలహా ఇస్తుంది. మొదటిసారి చీటీ తీస్తారు, అబ్దుల్లా గారి పేరే వస్తుంది. రెండవసారి ఇరవై ఒంటెలు కూడా రాసి చీటీ వేస్తారు, అప్పుడు కూడా అబ్దుల్లా గారి పేరే వస్తుంది. మూడవసారి రాస్తారు, అప్పుడు కూడా అబ్దుల్లా గారి చీటీనే వస్తుంది. ఇలా ఫైనల్గా పెంచుకుంటూ పెంచుకుంటూ ఒంటెలు ఆఖరికి అబ్దుల్లా గారి పేరున్న చీటీ వంద ఒంటెలు ఉన్నటువంటి చీటీ రెండు తీస్తే అప్పుడు వంద ఒంటెలు ఉన్నటువంటి చీటీ బయటకు వస్తుంది అనమాట. ఈ రకంగా వాళ్ళు ఆ జంజం బావి దగ్గరే ఆ వంద ఒంటెల్ని వాళ్ళు జిబా చేసి అది వదిలేస్తారనమాట. అలాగే అంటే నజర్ కాబట్టి, సదఖా చేసింది కాబట్టి అలాగే వదిలేస్తారు, ఇష్టం వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళండి, లేదంటే వదిలేయండి అని చెప్పేసి. ఇదా హజరత్ అబ్దుల్లా గారిని అల్లాహతాలా ఒక ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క పని ద్వారా కాపాడుకున్నాడు. అందుకే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, నేను ఇద్దరు జబీహాల యొక్క సంతానాన్ని అంటారు. ఎలాగైతే హజరత్ ఇబ్రాహీం అలీస్లాం గారు ఇస్మాయిల్ అలీస్లాం గారిని అల్లా ఆజ్ఞ మేరకు జిబా చేయడానికి తీసుకెళ్ళగా ఆఖరణ పరీక్ష నిమిత్తం ఆయన తీసుకెళ్తే అల్లాహతల ఆఖరణ స్వర్గం నుంచి ఆకాశాల నుంచి ఒక దుంబాను, ఒక మేకపోతును అల్లాహతల దింపి ఇస్మాయిల్ అలీ ఇస్లాం గారి యొక్క జిబాను అల్లాహతల అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ప్రవక్త గారి తండ్రిగా కాబోయేటువంటి హజరత్ అబ్దుల్లా గారిని జిబా చేయడానికి తీసుకుపోతే వంద ఒంటెలకు బదులుగా హజరత్ అబ్దుల్లా గారిని అల్లాహతల కాపాడడం జరిగింది. ఈ సంఘటన తర్వాత ఆయన గురించి ప్రాచుర్యం బాగా పెరిగిపోతుంది. హజరత్ అబ్దుల్లా గారికి ఎన్నో సంబంధాలు వస్తాయి. అందులో నుంచి బీబీ ఆమినా రది అల్లాహు తాలా అన్హా గారిని హజరత్ అబ్దుల్లా గారికి ఇచ్చి వివాహం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కొద్ది రోజులకే, అంటే ఇంకా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తల్లిగారి యొక్క గర్భంలో ఉండగానే హజరత్ అబ్దుల్లా రది అల్లాహు తాలా అన్హు గారు వ్యాధి బారిన పడి ఎస్రిబ్లు అంటే మదీనాలో ఆయన ఇహలోకం వీడడం జరుగుతుంది. ఇది ఈ యొక్క సంఘటన యొక్క మొత్తం పూర్వాపరాలు. కాబట్టి హజరత్ అబ్దుల్లా రది అల్లాహు తలన్హు గారిని జిబా చేయడానికి కారణం ఏమిటంటే, ఆ రోజున జంజం కోసం పోరాటంలో బలగం లేదని ప్రవక్త గారి యొక్క తాతగారు అయినటువంటి హజరత్ అబ్దుల్లా గారు చేసుకున్నటువంటి మొక్క అది. ఎందుకు ఆ జంజం బయటపడలేదు అంటే, ఖురైషీలు అంటే ఇస్మాయిల్ సంతానంలో నుంచి కాకుండా వేరే వాళ్ళ చేతుల్లోకి పోయినప్పుడు జరిగినటువంటి యుద్ధాల్లో దాన్ని పగ ప్రతీకారాలతో మూసివేయడం జరిగింది. దాని తర్వాత అది మళ్ళీ బయటపడలేదు. ఇప్పుడు ఏ ఏ ఎప్పుడు బయటపడింది అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క రాకకు కాస్త పూర్వమే, ఆయన తండ్రి గారి యొక్క కాలంలో అది బయటపడడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క రాకను సూచించేటువంటి ఒకానొక సంఘటన. దీని తర్వాత అబ్రహా సంఘటన, అదే సంఘటన జరిగినటువంటి సంవత్సరం ప్రవక్త గారు జన్మించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రవక్త గారితో లింక్ అయి ఉన్నటివి ఈ యొక్క సంఘటనలు. కాబట్టి ఈ విషయాల్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.